జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇక కోలార్లో పదహైదు కేజీల బాక్సు మూడవ రకం కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, తొంభై, నూరు, నూట ఇరవై, నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే రెండవ రకం కాయలు పలికాయి కోలార్లో. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక ఈరోజు కోలార్లో ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది.